సంచలన ట్వీట్ చేసిన RGV Mirai movie చూశాక అలా ఎలా అన్నాడు అనిపిస్తుంది. హిట్ టాక్ తెచ్చుకున్న మిరాయి గురించి RGV ఏమన్నాడో చూద్దాం. ముందుగా ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ చాలా అవసరం. హనుమాన్ తర్వాత తేజ సజ్జా హీరోగా నటించిన మరో pan India blockbuster Mirai. Karthik Ghattamaneni దర్శకత్వంలో మంచు మనోజ్ విలన్ గా అదరగొట్టాడు. శ్రియా శరణ్, జగపతి బాబు హీరోయిన్ లాంటి స్టార్ కాస్టింగ్ తో సినిమా సెప్టెంబర్ 12న రిలీజ్ అయ్యి సూపర్ హిట్ టాక్ సంపాదించింది. కానీ హైలైట్ ఏంటంటే సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఈ సినిమాను చూసి బాహుబలి తర్వాత ఎంత ఏకపక్ష ప్రశంసలు రాలేదు, ఈ movie big shot industry hit అని ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ నెట్టింటా వైరల్ అవుతుంది. VFX Hollywood range లో ఉంది. తేజ సజ్జా సూపర్ యోధుడుగా ఫుల్ మాస్ ఎంట్రీ ఇచ్చాడు. మంచు మనోజ్ నెగటివ్ రోల్ తో ప్రేక్షకుల హృదయాలు గెలిచాడు. ఇంతకీ మిరాయి నిజంగా బాహుబలి తర్వాత వచ్చిన ఇండస్ట్రీ హిట్ అవుతుందా? మీరు మిరాయి చూశారా? మీ రివ్యూ ఏంటి? కింద కామెంట్స్ లో చెప్పండి. ఫుల్ రివ్యూ కోసం మన ఛానల్లో వీడియో ఉంది, చూసేయండి. మరి ఇలాంటి క్రేజీ అప్డేట్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేయండి.